Universe gratitude, gratitude, universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని మీరు సైడ్కి విడిచిపెట్టేయండి. ఇప్పుడు నేను ఏం చెప్పబోతున్నానంటే టాపిక్, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏమిటి, మీకు మీ పర్సన్ విషయంలో ఏంజల్స్ గైడెన్స్ ఏమిటి, మీకు మీ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. అలాగే నేను సఫుల్ చేసినంత టైం కూడా మీరు మీ పర్సన్ని 3 to 5 times గుర్తు తెచ్చుకోండి. 1 2 ఏంజల్స్ గైడెన్స్ 3 4 5 6 7 8 9 10. ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ మీ విషయంలో చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్గా కానీ ప్రాక్టికల్గా కానీ మీ విషయంలో చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని హెల్ప్ చేయాలనుకుంటున్నారు ఇక్కడ, కానీ స్టక్డ్ పొజిషన్లో ఉండిపోయారు. బట్ ఏంటంటే ఒక మదర్లీ నేచర్గా అతను లేదా ఆమె ఆలోచిస్తున్నారు. అంటే ఎలా ఉండాలి ఏంటి అని. మీ వైపు, మీ వరకు వస్తారు, మీ వైపు వాళ్ళు వస్తారు. చూసారా, ఇమీడియట్గా ఫ్యామిలీ కార్డ్ కూడా వచ్చింది. మీ వైపు వాళ్ళు వస్తారు. రియూనియన్ ఉంది. మీ ఇద్దరికి రియూనియన్ ఉంది. మీరు బాధపడొద్దు, ఎక్కువగా ఆలోచించొద్దు. ఆలోచించకుండా ఉంటేనే మీకు మీ పర్సన్ వస్తారు. మీ ఇద్దరికి రియూనియన్ ఉంది. న్యూ బిగినింగ్ అవుతుంది. రెండవ దశ, మొదటి దశలో సెపరేషన్ అయినా సరే రెండవ దశలో కంపల్సరిగా చాలా హ్యాపీగా ఉంటారు అని ఇక్కడ మీకు ఏంజల్స్ గైడెన్స్ ఇస్తుంది.